హాయ్ అండి, ఈరోజు మనం chepala fry ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చేపల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం పసుపుని యాడ్ చేసుకోవాలండి. చేపలకి సరిపడా వేసుకోండి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. తర్వాత మీరు కారం వేసుకోవాలి. కారం తర్వాత మనం ధనియాల పొడి, అదేవిధంగా మనం మసాలా పౌడర్లు వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ని వేసుకోవాలండి. ఈ సాల్ట్ చేపలకు సరిపడేంత వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం చేపల్ని ఈ మసాలా అంతా కూడా చేపలకు పట్టేటట్టుగా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పులుపు ఇష్టపడేవారు దీంట్లో నిమ్మకాయ రసం పిండుకోండి. నేనైతే ఇక్కడ నిమ్మకాయ రసం పిండాను, మీకు నచ్చితే పిండుకోవచ్చు, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కూడా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెడితే మనం ఈ మసాలా అంతా కూడా చేపలకి బాగా పడుతుందన్నమాట. ఇలా పట్టిన తర్వాత మనం వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే fishfry ready అయిపోతుంది. ఇది జెంట్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించేవైతే చెరువు చేపలండి. ఈ సముద్రం చేపలు కూడా ఈ విధంగానే మనం ఫ్రై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి మీరు తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.